హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం పత్తికొండ మార్కెట్లో అనేది ఉన్నాం. పత్తికొండ గొర్రెల మేకల సంతలో అనేది ఉన్నాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్, పత్తికొండ సంత ప్రతి సోమవారం తెల్లారుజామున ఐదు ఆరు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి పది పదకొండు లోపల పన్నెండు లోపల అనేది మనకి ఈ సంత అనేది క్లోజ్ అవుతుంది. మార్కెట్లోకి వచ్చేసి ఈ వారం పొట్టేలు పిల్లలు అనేది వచ్చున్నాయి. మనకి మన నెల్లూరు జోడిపి పొట్టేలకి ఇక్కడ బ్రీడ్ పొట్టేలకి తేడా ఏదైనా ఉందంటే ఒకసారి రేట్లలోనే అర్థమవుతుంది. ఇక్కడ మనకి ఈ వీడియో మొత్తం వచ్చి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు, four months, five months, six months పొట్టేలు పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనేది, ఈ రేట్లు ఏంటనేది ఒకసారి లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇది ఇంకోసారి అడ్రస్ చెప్తాను. కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్, పత్తికొండ మార్కెట్. ఈ సంతలో మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు పొట్టేలు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారో చూద్దాం. ఇక్కడ స్టార్టింగ్లో మనకి మూడున్నర నెల నాలుగు నెలలు పిల్లలు, మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కట్ట చిన్న కట్టే ఉంది. మూడున్నర నెల నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి పన్నెండు పదమూడు కిలోలు, పదమూడు కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి.
లేదని కానీ మీకు చెప్తే మీకు అర్థం కాదు.
ఈ జత ఎన్ని ఎన్ని ఉన్నాయి
పదమూడున్నర పది పిల్లలు దేవునితో దేవునితో అంటారా?
ఎన్ని ఉన్నాయన్నా?
పదమూడు పిల్లలు ఉన్నాయన
పదమూడు పిల్లలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
పదమూడు వేల ఐదు వందలు చెప్తాను.
పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఓకే, నీ కట్ట అనేది మనకి పదమూడు పొట్టేళ్ళు ఉన్నాయి. పదమూడు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జత అనేది మనకి పదమూడు వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకా ఇంకొక కట్ట ఉంది, నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు అనేది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇవి వచ్చేసి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు, నాలుగు నెలలు ఐదు నెలలు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి నాకు తెలిసినంత వరకు పద్నాలుగు పదిహేను కిలోలు బేరం, పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇంక ఈ కట్ట ఎన్నో ఎన్ని ఉన్నాయి, జత రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. నా ఎన్ని ఉన్నాయి అన్న కట్ట? ఎన్ని ఉన్నాయి?
ముప్పై పిల్లలు
ముప్పై పిల్లలా? అన్నీ లేవు కదా ఉన్నాయా? అన్నీ ఉన్నాయా?
పోయినా ఒక ఐదు
అదే అప్పుడు ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయి అంటున్నా?
ఇరవై ఐదు ఉన్నాయి.
ఇరవై ఐదు ఉన్నాయి. ఏం చెప్తున్నావు నా జత?
జత పదహైదున్నర చెప్తున్నా.
జత పదిహేనున్నర వెయ్యి చెప్తున్నా, పదహైదున్నర.
పదహైదున్నర.
ఓకే ఓకే, నీ కట్ట అనేది మనకి మొత్తం ఇరవై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి. ఇరవై ఐదు పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదిహేను వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకేనా? ఓకేనా, మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అన్న అవి కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు వచ్చేసి రెండున్నర నెల మూడు నెలల పిల్లలు కూడా ఉన్నాయి. రెండున్నర నెల మూడు నెలల పొట్టేల పిల్లలు కూడా ఉన్నాయి. చాలా కట్టలు అయితే ఉన్నాయి. ఈ పక్క అటు సైడ్ ఫస్ట్ చూసినప్పుడు కనిపించలేదు, పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి అనుకున్నా. కానీ ఇక్కడ మనకి పాల పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఇవి వచ్చేసి మనకి రెండున్నర నెల మూడు నెలలు లోపలే, మూడు నెలలు లోపల అనేది ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ మేకపోతు పిల్లలు కూడా అన్ని పాల పిల్లల మీద ఉన్నాయి బ్రదర్. చాలా వరకు పాల పిల్లలు అనేది ఉన్నాయి. సరే పాల పిల్లలు అనేది చూద్దాం. ఇవి వచ్చేసి మనకి రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఆయన వెళ్ళిపోతే సిగ్గుపడుతుంది ఆయన. <laughs> కొత్త పిల్ల కొడుకు కూడా సిగ్గుపడ్డు.
ఆ సిగ్గుపడుతున్నా కిరా, నువ్వు కిరా చెప్తా.
<laughs> తీసుకురా వాళ్ళు వెళ్ళి ఆయన.
పదిన్నర నేను చెప్పినది ఇరవై ఇరవై ఉంటాయి.
అన్న ఎన్ని ఉన్నాయన్నా? ఇరవై ఉన్నాయా?
పదిన్నరే.
జత పదిన్నర వెయ్యి చెప్తున్నాం. ఓకే
తినకాటికి వెళ్ళి పిల్లలా
ఓకే నీ కట్ట అనేది మనకి ఇరవై పొట్టేలు పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇరవై పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదిన్న పదిన్నర వెయ్యి అన్న, పదివేల ఐదు వందలు చెప్తున్నాం.
పదివేల ఐదు వందలు జత. ఇంకా బేరం ఉంటుంది అడిగితే.
బేరం ఉంటే బేరం చేసుకోవచ్చు, పదివేలు లోపల వస్తాయి. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఇరవై పొట్టేలు పిల్లలు ఉన్నాయి. జత అనేది మనకి పదివేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా బేరం చేసుకుంటే మనకి తొమ్మిది వేలు ఎనిమిదిన్నర వెయ్యి అనేది జోడి అనేది రావచ్చు మనకి. ఓకే, వేరే కట్టలు కూడా ఉన్నాయి మనకి. కొన్నారా అమ్మేటి అన్నా?
అమ్మేటి
అమ్మేటియా? ఏం చెప్తున్నావు అన్నా?
పదహారున్నర చెప్పినా మూడు
మూడు కలిపి పదహారున్నర వెయ్యి చెప్తున్నాం.
పదహారున్నర.
ఇక్కడ ఈ మూడు పిల్లలు అనేది మనకి పదహారున్నర వెయ్యి అనేది చెప్తున్నారు. మూడు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పన్నెండు పన్నెండు పదమూడు మధ్యలో అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఈ పిల్లలు అయితే మాత్రం ఆ పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. పది పదకొండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి పదిన్నర వెయ్యి అనేది చెప్పారు. బేరం చేసుకుంటే మనకి తొమ్మిది వేలు ఎనిమిదిన్నర వెయ్యి మధ్యలో అనేది రావచ్చు. ఇలాంటి కట్టలు ఉన్నాయి. అక్కడ కూడా ఒక పిల్లలు ఉన్నాయి. ఇక్కడ బేరం జరుగుతుంది. ఎంత తీసాను బాబాయ్, తీసానా? తీసుకోవడానికి అది వీడియో తీస్తున్నా, కొనేవాళ్ళు అనుకుంటున్నారు పాపం. లేలే బాబాయ్, వీడియో ఏం చెప్తున్నా? రేట్ ఏం చెప్తున్నావా?
ఆరున్నర చెప్పినా
ఆరున్నర వెయ్యి చెప్తున్నావా? ఎంత? నాలుగున్నర ఐదుకి ఇచ్చేస్తా. నాలుగున్నర ఐదు వేలకి ఇచ్చేస్తా.
ఆరు వేలు వేసుకో.
ఆరు వేలు పో అశోక తీసుకోపో. ఆ సరే బాబాయ్. ఓకే, ఆరున్నర వెయ్యి చెప్తున్నారు. ఫైనల్ ఆరు వేలు అనేది అంటున్నాను. మేమే బేరం చేస్తున్నాం అనమాట. మార్కెట్లో బేరాలు లేవు, నేనే చేస్తున్నాను బేరాలు కూడా. ఇక్కడ బేరం జరుగుతుంది. సరే మళ్ళీ ఈ లోపల మనం వేరే కట్టలు చూసుకొని వద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి ఒక కట్ట అనేది ఉన్నాయి. ఏమన్నావు, బాగున్నావా? గుర్తుపట్టారా? ఆ గుర్తుపట్టావు అయితే. అదే నేను నాకు చూడంగానే గుర్తుపట్టా. ఏ ఈ పిల్లలు పట్టావు నెల్లూరు? ఏమన్నా బాగున్నావా?
రేట్లు ఎక్కడ ఉన్నవి?
ఆ రేట్లు తగ్గున్నాయన్న మనకి.
యా తక్కువ వచ్చింది నేను బండి
నిన్న వారం ఫుల్, నిన్న వారం రేట్లు పెరిగాయి, నిన్న వారం రేటు పెరిగింది. అంతకుముందు రెండు మూడు వారాలు అయితే రేట్లు అసలు పూర్తిగా డౌన్. మనని ఎన్ని ఉన్నాయన్నా?
మనవి ఇరవై ఆరు ఉన్నాయి.
ఇరవై ఆరు ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
పదమూడు వేలు చెప్పిన.
జత పదమూడు వేలు చెప్తున్నావు. ఓకే, నీకు కట్ట మార్కెట్ నిన్నే అన్న పెరిగింది గూడూరు. మళ్ళీ అంతకుముందు రెండు మూడు వారాలు అసలు అడిగే వాళ్ళే లేరు. ఓకే, నీ కట్ట అనేది మనకి ఇరవై ఆరు పొట్టేలు పిల్లలు ఉన్నాయి సార్. మనకు వచ్చేసి మూడున్నర నెల నాలుగు నెలలు, మూడున్నర నెల నాలుగు నెలలు అనేది ఏజ్ అనేది ఉంటుంది. కట్ట అనేది మనకి ఇరవై ఆరు పొట్టేళ్ళు ఉన్నాయి. జత అనేది మనకి పదమూడు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పన్నెండు పదమూడు కిలోలు సార్, పన్నెండు పదమూడు కిలోలు ఖచ్చితంగా వస్తాయి. పద్నాలుగు కిలోలు అనేది కష్టం, కానీ పదమూడు కిలోలు అనేది యావరేజ్ మీద లైవ్ వెయిట్ రావచ్చు. జత అనేది మనకి పదమూడు వేలు అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంక ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట ఏం చేస్తున్నారో చూద్దాం. మార్కెట్లో అయితే బేరాలు లేవనే చెప్పుకోవాలి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇవి కూడా మనకి మూడున్నర నెల నాలుగు నెలలు బేరం, మూడున్నర నెల. ఏమన్నావు, బాగున్నావా? గుర్తుపట్టావా? ఆ గూడూరు ఏమన్నా రావడం లేదా?
రాలేదన్నా.
ఎన్ని మనయని ఎన్ని ఉన్నాయన్నా?
మనమేనా? పదహైదు ఉండవన్నా.
పదహైదు ఉన్నాయా? ఏం చెప్తున్నావు?
పన్నెండు
యా ఊరు చాలా ఇది
ఆయనకు తెలుసు నేను.
గూడూరు కల్లా
నాకు వస్తుంది. నాకు నెల్లూరు చూడు మీడియాలో అలా చూస్తావు అదేనా?
నేను అదే అదే అన్న.
పల్లెల నుంచి వేల పెడతారు పెట్టేది పన్నెండు వేలు అన్నా.
ఏం చెప్తున్నా జత? పన్నెండు వేలు. అన్న ఖచ్చితంగా మనయేనా? మనయేనా?
మనవే పదహైదు ఉన్నాయి,
ఎన్ని ఉన్నాయన్నా? పదహైదు. ఏం చెప్తున్నా రేటు?
జత పన్నెండు. గూడూరు ఇటు
ఓ మామా எல்லாருக்கும் పదివేలు అడిగా మామా, పదివేలు అడిగినారయ్యా.
పదివేలకు అడిగావా? ఆయన ఎంత ఎంత మీద ఉండు
ఇట్రా
మూడు పిల్లలు పెరిగి
చూపిద్దాం. ఆ పదివేలకు అడిగాడని
నీ పండు మామా ఒక్క ఒక్క నిమిషమే, అది కట్ పండు కట్ పండు
ఉండి మాట్లాడిని. ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న, నువ్వు మాట్లాడన్నా, నువ్వు మాట్లాడు చెప్తావు. ఏం కాదు, నిలబడి చెప్తా.
చెప్తా నీ మాట్లాడు.
ఆహా మాట్లాడు చెప్తా అన్న. అప్పుడు అన్న ఒకసారి చూడండి అన్న, అన్న ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పిన రీజన్ చెప్పండి. ఏం కాదు, ఏం కాదన్నా, ఏం చెప్తున్నా అన్న కట్ట?
ఇటు తీరా కొంచెం వచ్చి పన్నెండున్నర చెప్పినాం.
ఇందాకెంత చెప్పావు?
పన్నెండున్నర యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్
ఇందాక పదిన్నర చెప్పినవా? పదిన్నర చెప్తున్నావు. ఓకేనా? ఇక్కడ అన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే, అన్న మీరు యూట్యూబ్ లో ఏమో పదిన్నర పదకొండు వేలు అని చెప్తున్నారు, ఇక్కడికి వస్తే మాత్రం వీళ్ళు పదమూడు వేలు పద్నాలుగు వేలు చెప్తున్నారు అని అంటున్నారు. దానికి రీజన్ అన్న వాళ్ళు ఏ రేట్ చెప్తారో అదే చూపిస్తాం మేము. ఇప్పుడు అవతల వాళ్ళు పిల్లల ఏ రేట్ అయితే చెప్తారో అదే రేట్ మేము చూపిస్తాం. అలా కాకుండా వాళ్ళు చెప్పే రేటు కాకుండా మేము వేరే రేట్ చెప్పామంటే అది బాగుండదు. వాళ్ళు పదిన్నర చెప్తే పదిన్నర చెప్పాలా, పన్నెండు వేలు చెప్తే పన్నెండు వేలే చెప్పాలి. సరే, ఎన్నోనైనా పదిహేనా?
పదహైదు పిల్లలు ఉన్నాయి.
పదహైదు పిల్లలు ఎంత అన్నా? పది పన్నెండున్నర వెయ్య, పన్నెండున్నర వెయ్య రేటు, పన్నెండున్నర వెయ్యి చెప్తున్నా.
పన్నెండున్నర వెయ్యి చెప్పినాం.
అన్నోళ్ళు ఎంత కడుతున్నారు?
పదివేల పదకొండు వేలు కడుతున్నారు.
పదకొండు వేలు కడుతున్నారు. మీరైతే ఇంకొక ఐదు వందలు అటో ఇటో ఇచ్చేస్తారు.
అదే ఇచ్చేస్తాము.
కానీ కట్ట అనేది మనకి పదిహేను పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఫైనల్ గా మనం బేరం చేసుకుంటే పదకొండు పదకొండున్నర వెయ్యికి అనేది రావచ్చు ఈ కట్ట. ఓకే, ఇంకా వేరే కట్టలు అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి ఒక మూడు ఆరు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. కొన్నారు మరి అమ్మేటే చూద్దాం. ఏమన్నా అమ్మేటియా కొన్నారా?
అమ్మేటివే అమ్మేటివే.
అమ్మేటి ఏం చేస్తున్నావు నా జత?
ఐదున్నర కోటి.
ఒక్కోటి ఐదు పదకొండు వేలు చెప్తున్నావు జత. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఆరు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ ఆరు పొట్టేలు పిల్లలు అనేది మనకి జత అనేది పదకొండు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బాగుంటుంది. అక్కడ ఒక కట్ట ఉంది. ఇవి కూడా మన పళ్ళ నెల్లూరు పళ్ళ ఉన్నట్టున్నాయి. నెల్లూరు జుడిపి ఉన్నాయి. అది దోర్నాల పిల్లలు అంటారు వీటిని. దోర్నాల పిల్లలు అంటాం, మన దోర్నాల పిల్లలు అంటారు వీటిని. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారో చూద్దాం. ఇవి వచ్చే మనకి మూడున్నర నెల మూడు నెలలు, మూడున్నర నెల మూడు నెలలు అనేది అయిపోయినట్టు. అయిపోయినాయా? ఎంత పోయినాయి బాబాయ్? ఎంత కమ్మారు?
అదే పదకొండున్నర
పదకొండున్నరకి అయిపోయినాయి జత.
జత.
ఓకేనా? ఈ కట్ట అనేది మనకి మొత్తం సేల్ అయిపోయినాయి, కొనుగోలు జరిగినాయి. పదకొండు వేల ఐదు వందల మీద, పదకొండు వేల ఐదు వందలు అయితే కొన్నారు. దోరణాల పిల్లలు అంటారు ఇల్లు. అయిపోయినట్టు అయిపోయినాయి ఆ కట్ట. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి సేల్ అయిపోయి అన్ని దోరణాల పిల్లలు, తెల్ల పిల్లలు నీళ్ళు దోరణాల పిల్లలు అంటారు. జత అనేది ఎంత కొన్నారో చూద్దాం. బాబాయ్ కొన్నారా అయ్యి? ఎంత?
పదకొండు వేల మూడు వందలు.
పదకొండు వేల మూడు వందలు. దోరణాల పిల్లలు అంటారు వాటిని. మామూలు పిల్లలే. ఓకే, వాళ్ళు ఆగకుండా వెళ్ళిపోయారు ఆ పిల్లలు. పదకొండు వేల మూడు వందల మీద కట్ట సేల్ అయినాయి. ఇంకా అక్కడ రెండు మూడు కట్టలు ఉన్నాయి, ఆ కట్టలు చూద్దాం. మనకి పెద్ద పొట్టేళ్ళు కూడా ఉన్నాయి వీటిల్లో. ఇక్కడ పెద్ద పొట్టేళ్ళ రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. పొట్టేళ్ళు అయితే పెద్దగా ఎక్కువ అయితే రాలేదు మార్కెట్లోకి, తక్కువ కట్టలే వచ్చున్నాయి. రేట్లు పిల్లల బట్టి అనేది రేటు ఉంది. ఇక్కడ పిల్లల బట్టి అనేది మనకి రేట్ అనేది ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర నెల నాలుగు నెలలు పెద్దలు, మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో వయసు అనేది ఉంటాయి. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి పదమూడు పద్నాలుగు కిలోలు పెడతారు, పదమూడు పద్నాలుగు కిలోలు అయినా ఉంటాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయన్నా? ఎన్ని ఉన్నాయి?
ఇరవై నాలుగు
ఇరవయా? ఏం చేస్తున్నావు జత?
ఏడు వేలకు.
పిల్ల ఏడు వేల, జత పద్నాలుగు వేలు. ఓకే, ఇవి వచ్చేసి మనకి జత పద్నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడైతే కట్టలు ఉన్నాయి, బేరాలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే ఒక పెద్ద కట్ట అనేది ఉంది. ఇక్కడైతే మనకి పెద్ద కట్టే ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి నాలుగు నెలలు, ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది కదా, నాలుగు నెలలు అనేది వయసు ఉంటుంది. ఆ ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారు చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి పద్నాలుగు పదిహేను కిలోలు ఖచ్చితంగా వస్తాయి. పద్నాలుగు పదిహేను కిలోలు అనేది ఈ పిల్లలు వస్తాయి మనకి. నాలుగు నెలలు అంటే ఖచ్చితంగా ఈ పిల్లలు మనకి పద్నాలుగు పదిహేను కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ మనేనా? మనేనా? ఆయన నా మనేనా? ఎన్నున్నాయనా?
అన్న ఎన్ని ఉన్నాయి కట్ట? అన్న రేట్ ఏం చెప్తాను? బేరం అన్న రే ఏనా
ఎనిమిది వేలు కోటి ఎనిమిది వేలు ఎనిమిది వేలే.
ఎనిమిది ఎనిమిది వేలు చెప్తున్నావు ఒకటి. ఎన్ని ఉన్నాయి కట్ట?
యాభై యాభై
యాభై పొట్టేలు ఉన్నాయా? కానీ కట్ట అనేది మనకి యాభై పొట్టేలు పిల్లల వరకు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. జత అనేది మనకి పదహారు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా మనకి లైవ్ వెయిట్ అనేది మనకి పద్నాలుగు పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. Sorry bro. Okay, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. చూద్దాం చూద్దాం. ఓకే, ఈ జోడి అనేది ఉంది. ఈ జోడి మనకి ఐదు నెలలు అనేది ఉంటుంది. ఐదు నెలలు పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఈ ఐదు నెలల పొట్టేల పిల్లలు జోడి ఏం చెప్తున్నావు అన్నా?
పద్దెనిమిది చెప్పిన
పద్దెనిమిదిన్నర వెయ్యి చెప్తున్నావు. పొట్టేళ్ళే కదా?
రెండు పోటీలే
ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది?
వీటికి సంవత్సరంన్నర
సంవత్సరం ఉన్నారా? సంవత్సరం ఉన్నారాయా? పొల్లేసినాయా?
వన్లేలేదు
పొల్లేకపోతే సంవత్సరం ఉన్నారట.
వన్లేలంటే
రెండు సంవత్సరాలు పొల్లేసేది, రెండు సంవత్సరాలు పొల్లేసేది బాగానే తెలుసు అన్న. సంవత్సరానికి ఇవ్వు అంతే. బా రికార్డింగ్ అన్న నువ్వు సంవత్సరానికి పొల్లేవు.
సంవత్సరానికి యాభై
సరే అయితే నీ మాటే నా మాట.
సంవత్సరానికి యాభై
ఐదు నెలలు ఉంటాయన్న నాకు తెలిసి.
ఇవే ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు
అయితే ఒకటిన్నర సంవత్సరం అంటున్నావు, ఆయనకి అర్థం కాలే బాబు. సరే ఓకే ఓకే ఓకే. ఏం చెప్తున్నావు? పద్దెనిమిదిన్నర వెయ్యా? ఓకే, నీ జత అనేది మనకి పద్దెనిమిదిన్నర వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేటు. ఆ వయసు అనేది ఐదు నెలలు అనేది ఉంటాయి. మనకి లైవ్ వెయిట్ అనేది మనకి పదిహేను నుంచి పద్దెనిమిది కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది. పదిహేను నుంచి పద్దెనిమిది కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఒక్కొక్క పిల్ల నేను అంటున్నది, ఒక పిల్ల అనేది మనకి పదిహేను నుంచి పద్దెనిమిది కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి పద్దెనిమిది వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఓకే, అక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఆడ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇవి కూడా మనకి ఫోర్ మంత్స్, మూడున్నర నెల నాలుగు నెలలు బెదర్, మూడున్నర నెల నాలుగు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. మన వాళ్ళు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు సంతలో, మంచి అనుభవం ఉండే వాళ్ళు అనేది ఉన్నారు. కొన్నారా అమ్మారన్నా? అమ్మేటయా?
తీసుకున్నాం.
కొన్నారా? ఎన్ని ఉన్నాయి కట్ట?
డెబ్బై ఎనిమిది
రేట్లన్నా ఏనా?
డెబ్బై ఎనిమిది
డెబ్బై ఎనిమిది వేలా? ఎన్ని మొత్తం ఎన్ని ఉన్నాయి?
మొత్తం పదమూడు
పదమూడు పొట్టేలు పిల్లలు డెబ్బై ఎనిమిది వేలా? అప్పుడు ఎంత పడిందన్న జత?
పన్నెండు.
జత పన్నెండు వేలు. ఓకే, మొత్తం ఈ కట్ట అనేది మనకి పదమూడు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జత అనేది మనకి పన్నెండు వేలు, మొత్తం డెబ్బై ఎనిమిది వేలు అనేది చెప్తున్నారు మనకి. మార్కెట్లో అయితే పొట్టేళ్ళు అనేది వచ్చున్నాయి కానీ తక్కువ కట్టలు అనేది వచ్చినాయి. మార్కెట్లో మనకి పొట్టేళ్ళు వచ్చున్నాయి. పిల్లల బట్టి అనేది రేట్ ఉంది. మనకి పెద్ద సైజు పొట్టేళ్ళ కట్టలో అక్కడ ఒక కట్ట ఉంది, అవి ఒకసారి చూద్దాం రేటు.
ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ అనేది ఏజ్ ఉంది బ్రదర్. ఆరు నెలల పొట్టేలు అనేది ఈ కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ తర్వాత అక్కడ నెల్లూరు బ్రౌన్ పొట్టేలు మిక్సింగ్ అనేది ఉన్నాయి. అక్కడ కూడా సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పొట్టేలు ఉన్నాయి. ఆ కట్ట ఈ కట్ట చూసి వీడియో అనేది ఆఫ్ చేద్దాం. ఇవి వచ్చేసి మనకి ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తారు. ఇది గుంటూరు అనే గుంటూరు అనే కదిరి పొట్టేలు బ్రదర్. ఇది తెలిసి నాకు కదిరి పొట్టేలు వీటిని. ఈ కదిరి పొట్టేలు అనేది మనకి రేట్లు ఏం చెప్తున్నారో చూద్దాం. అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఆ రెండు బ్యాచ్లు చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. అన్న కదిరి పొట్టేలు ఇవి ఎన్ని ఉన్నాయి?
అవునా? ఇవి ముప్పై అండి. ఏం రాలేవు.
ముప్పై ఉంటే అమ్మేసావా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు పదహారు ఉన్నాయి.
పదహారు పొట్టేలు ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత?
ఇవి పదివేలు కూడా చెప్తున్నాను.
ఒక్కటి పదివేలు అంటే ఇరవై వేలు జత.
ఇరవై.
ఓకే, ఓకే, ఇది వచ్చేసి ఈ కట్టమే మనకి పదహారు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఈ పదహారు పొట్టేళ్ళు ఏజ్ వచ్చి మనకి ఆరు నెలలు పైన అనేది ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది ఎత్తుకుంటే ఇరవై కిలోలు దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై కిలోల పైన ఇరవై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇరవై కిలోలు లైవ్ వెయిట్ అంటే ఒక లైవ్ వెయిట్ అంటే బాడీ మొత్తం లైవ్ వెయిట్ అనేది చెప్తుంటారు. ఒక పొట్టేలు అనేది మనకి ఇరవై కిలోలు ఇరవై రెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి ఇరవై ఏళ్ళు చెప్తున్నారు. జత అనేది మనకి ఇరవై ఏళ్ళు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేట్కి రావచ్చు. అక్కడ ఇంకో కట్ట ఉన్నాయి మనకి, పెద్ద కట్ట ఇక్కడ ఉన్నాయి. ఆ కట్ట మనం అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాం. ఇది కూడా మనకి లెంత్ వీడియో అనేది వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ అంటాం వీటిని. మన ఏరియాలో నెల్లూరు బ్రౌన్ అంటాం. ఇక్కడ వాటి రెండు రెండు మూడు పిల్లలు అనేది వేరే బ్రీడ్ ఉన్నాయి. మిగతా మనకి నెల్లూరు బ్రౌన్ అనేది చెప్పుకోవచ్చు, ఎర్ర పొట్టేళ్ళు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. అక్కడ నాలుగు పొట్టేళ్ళు పట్టుకున్నారు వాళ్ళు, కొన్నట్టున్నారు. ఎంత కొన్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, రేట్ అయితే ఏం చెప్తున్నారో చూద్దాం. ఇటు ఏజ్ అయితే మనకి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ మధ్యలో బ్రదర్, ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అనేది ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల బ్రదర్, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ఏం చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ కొన్నారా ఏంటనేది తెలియలే, సెలెక్ట్ చేస్తున్నారు. అక్కడికి కొన్నట్టున్నారు, ఎంత కొన్నారా ఏంటనేది ఒకసారి చూద్దాం. ఈ కట్టలో నుంచి సెలక్షన్ పరంగా అక్కడ తీసుకున్నారు, అదే రేట్ ఏంటనేది ఒకసారి చూద్దాం. బ్రో ఏంటి ఎట్లా అయిపోయినాయి అండి? అమ్మే ఈ సావుకారా?
ఈ మధ్య సౌకర్యం
ఏం ఏం ఏం
ఏం లేనా రేట్లే రేట్లే ఎన్ని ఉన్నాయన్నా పొట్టేలు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
వీడియో తీస్తాడు సో
అవి అమ్మేస్తారా ఏందా?
కమ్మలు
ఉండవు ఉండవు.
అవి ఉన్నాయి ఇవి ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై.
ఇరవై. ఏం చెప్తున్నావు నా జత?
అన్న ఇవి పదకొండు వేలు కొట్టి పదివేలు
ఇవి వచ్చేసి పదకొండు వేలు ఒకటి చెప్తున్నా, ఇరవై రెండు వేలు చెప్తున్నా. ఇవి వచ్చేసి పదివేలు జత, ఇరవై వేలు చెప్తున్నావు. అంటే పది అయ్యి పది అంతే కదా. బేరం అవుతుందా?
బేరం అవుతుంది.
ఎంత కడుగుతున్నారు?
ఆంజో లాస్ట్ పదిన్నర పడుతున్నారు.
తొమ్మిదిన్నర కోటి.
తొమ్మిదిన్నర ఆయన
వీళ్ళు పదివేలు అడుగుతున్నారు.
జత పంతొమ్మిది.
పంతొమ్మిది వేలు కడుతున్నారు.
ఆయన
ఇరవై వేలు అయితే మీరు ఇచ్చేస్తారు అంతేనా?
అంతే.
పడితే మీద పదివేలు అయితే ఒకటి ఇచ్చేస్తారు.
ఇవి తొమ్మిది వేలు తిరిగిస్తాం.
ఓకే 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 ఇక్కడ వచ్చేసి మనకి ఈ కట్టలో రెండు ఇరవై ఉన్నాయి. దీంట్లో పది అనేది సెలక్షన్ పరంగా తీసుకున్నారు. వాళ్ళు వచ్చి పదకొండు వేలు అనేది చెప్తున్నారు. ఆయన వచ్చి తొమ్మిదిన్నర వెయ్యి కడుతున్నారు. ఫైనల్గా మనకి పదివేలు అయితే ఈ బ్యాచ్ ఇచ్చేస్తారు. ఇంక ఇవన్నీ మనకి జత ఇరవై వేలు అనేది చెప్తున్నారు. ఫైనల్గా తొమ్మిది వేలు అంటే పద్దెనిమిది వేల మీద ఈ బ్యాచ్ అనేది వదిలేస్తారు. అంటే సెలక్షన్ పరంగా కాబట్టి పెద్ద పిల్లలు పోయాయి, అందువల్ల ఒక్కొక్కటి పదివేలు లెక్కన తీసుకోమని వాళ్ళు. అతను వచ్చేసి తొమ్మిదిన్నర వెయ్యి ఐదు వందల మీద జత అనేది అంటే పంతొమ్మిది వేలు కడుగుతున్నారు. రేట్ సెట్ కాలేదు అన్న వాళ్ళకి, తోలేస్తున్నారు. రేట్ అయితే వర్కౌట్ అవ్వలేదు. సరే ఏం కాలేదు, తీసి వదిలేసాను, ఇంకేం కాలే. రేట్ అనేది సెట్ కాలా, అందువల్ల వాళ్ళు అన్ని కలిపేస్తున్నారు. మనకి ఈ సపరేట్గా సెలక్షన్ పరంగా అయితే ఒక పది పిల్లలు అనేది ఇరవై వేలతో ఇస్తారు. ఇంకా ఈ తీసేసిన పిల్లలు అనేది జోడి పద్దెనిమిది వేలు ఫైనల్ అంటారు. మాట్లాడితే మనకి పదిహేడు వేలు కూడా అనేది రావచ్చు. ఓకే, పెద్ద పొట్టేలు అనేది మార్కెట్లోకి పెద్దగా అయితే రాలేదు. చిన్న పిల్లలు కూడా వచ్చాయి కానీ అటు సైడ్ ఉన్నాయా? కట్ట మీద అయితే మొత్తం పంతొమ్మిదిన్నరకు వదిలేస్తాం.
పంతొమ్మిదిన్నర తిరిగి
కట్ట కట్ట ఇరవై పొట్టేలు అయితే మనకి పంతొమ్మిది వేల ఐదు వందల మీద ఫైనల్గా ఇచ్చేస్తామనేది చెప్తున్నారు.
మొత్తం.
ఎందుకంటే ఇంకా మార్కెట్లో అయితే పెద్ద పొట్టేలు అనేది చూపించడానికి ఇక్కడ ఎక్కడా లేవు. ఇంకా మనకి మేక పిల్లలు, చిన్న పిల్లలు, పాల పిల్లలు ఉన్నాయి. షార్ట్ వీడియో అనేది పెడతాను. రేపు మనకి కదిరి మార్కెట్ అనేది వీడియోస్ తీస్తాను కదా. కదిరి మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి అనేది రేపు కదిరి మార్కెట్ అయితే మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.